ఈ నెల పంతొమ్మిదిన కామారెడ్డిలో గౌతమ్ న్యూరో వారి సౌజన్యంతో ఉచిత మెగా హెల్త్ క్యాంప్.
కరోనా ప్రపంచాన్ని గడగడలాడించింది. ఈ వైరస్ను చైనా శాస్త్రవేత్తలు తమ ల్యాబొరేటరీలోనే పుట్టించారని ప్రపంచ దేశాలు ఎన్నో అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ఈ ఆరోపణలను ఖండించిన డ్రాగన్ అదేమీ లేదని కాకమ్మ కథలు చెబుతూ వచ్చింది. సరే, దీన్ని పక్కన పెడితే ఇప్పుడు అక్కడ మరో వైరస్ను సృష్టిస్తున్నారు. ఇది కరోనా కన్నా చాలా ప్రమాదకరమైంది. ఈ వైరస్ సోకితే కోలుకోవడం లాంటివి ఉండవు. ఏకంగా ఎనిమిది రోజుల్లో చనిపోవడం మాత్రమే జరుగుతుంది. ప్రపంచాన్ని కరోనా వైరస్ ముప్పు తిప్పులు పెట్టింది. కోట్లాది మంది ప్రాణాలు పోవడానికి కారణమైంది. వైరస్ పేరు వింటేనే భయం పుట్టేలా ప్రజలను మార్చేసింది. ఎంతో మంది ఆర్థికంగా నష్టపోయారు, అటు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ వైరస్ ముందుగా చైనాలో వచ్చింది. ఆ తర్వాత మిగతా దేశాలకు పాకేసింది. దీంతో చైనా శాస్త్రవేత్తలే ఈ వైరస్ను సృష్టించారనే వార్తలు వచ్చాయి. ఇప్పటికీ కరోనా దెబ్బ నుంచి మనం కోలుకోనేలేదు. ఇంతలోనే కొత్త వైరస్ను సృష్టించినట్టు వస్తున్న వార్తలు మరింత భయపెడుతున్నాయి. చైనా పీపుల్ లిబరేషన్ ఆర్మీకి చెందిన వైద్యులు తయారు చేసిన ఆ ప్యాంగోలిన్ కరోనా వైరస్ పేరు జిఎక్స్ పీ టూ వి. రెండు వేల పదిహేడులో మలేషియన్ ప్యాంగోలిన్లో గుర్తించిన ఈ వైరస్ నుంచి సబ్ వేరియంట్గా దీన్ని చైనా పరిశోధకులు తయారు చేశారు. ఈ వైరస్ లక్షణాల విషయానికొస్తే బరువు తగ్గడం, జ్వరం, తినడానికి ఇష్టపడకపోవడం లాంటివి ఉంటాయి. ఇక చనిపోయే రోజు కళ్ళు పూర్తిగా తెల్లగా అయిపోతాయి. వైరస్ సోకిన జస్ట్ ఎనిమిది రోజుల్లోనే వీరు మృతి చెందుతారు. అంత ప్రమాదకరమైనది ఈ వైరస్. ఈ వైరస్ కారణంగా మరణాల రేటు వంద శాతం ఉంటుంది. అంటే ఈ వైరస్ సోకితే కోలుకోవడం లాంటివి ఉండవు, డైరెక్ట్ చనిపోవడమే. ఇందుకు సంబంధించి బయో ఆర్కేవ్లో ఇటీవల ఒక రిపోర్ట్ కూడా ప్రచురితమైంది. ఆ నివేదిక కీలక అంశాలు వెల్లడించారు. ప్రయోగశాలలోని నాలుగు ఎలుకలకు ఈ వైరస్ను ఎక్కించారని, మొదటి ఐదు రోజుల్లో అవి వేగంగా బరువు తగ్గిపోయాయని తెలిపారు. ఇక కళ్ళు తెల్లగా మారిపోవడం వంటి లక్షణాలు కనిపించినట్లు కూడా చెప్పారు. నాలుగు ఎలుకలు ఆ వైరస్ను ఎక్కించిన ఎనిమిది రోజుల్లోగా చనిపోయాయని వెల్లడించారు. ఈ వైరస్ వారి శరీరాల్లోకి ఎక్కించిన తర్వాత మెదడుకు, కళ్లకు, ఊపిరితిత్తులకు చాలా వేగంగా వ్యాపించిందని గుర్తించారు. చివరి రెండు రోజుల్లో మెదడులో వైరల్ లోడ్ విపరీతంగా పెరిగి ఎలుకలు మృతి చెందినట్లు వెల్లడించారు. ఈ ప్రకారంగా వైరస్ ఎంత ప్రమాదకరమో గుర్తించాలంటున్నారు. ఒకవేళ ఆ వైరస్ ల్యాబ్ నుంచి బయటకు వచ్చి ప్రజలకు సోకిందంటే మరణం తథ్యమంటున్నారు. దీంతో ఇప్పుడు టెన్షన్ మరింత పెరిగిపోతోంది. ఫ్యూచర్ ఎలా ఉంటుందో అన్న భయం కలుగుతోంది.